హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు లైవ్కి రాలేదు, ఎందుకంటే కాకరకాయ పచ్చడి పెట్టడంలో బిజీగా ఉన్నామండి. ఈరోజు చేస్తున్నాం కదా అని వీడియో కూడా షూట్ చేశాను అనమాట. దాని ప్రాసెస్ అంతా కూడా ఉంటుంది చూడండి. ఈరోజు మా అత్తయ్య మా ఆడపడుచు వాళ్ళు వచ్చారు. మా అత్తయ్య వస్తా కాకరకాయలు తెస్తే మా వదిన కాకరకాయ చట్నీ పచ్చడి పెట్టారు చూడండి. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో కూడా, అంటే కాకరకాయ పచ్చడి అంటే నాకు తెలుసు అందరికీ తెలిసి ఉండదండి. సో దాన్ని షూట్ చేస్తే మీకు కూడా కొంత బెనిఫిట్ ఉంటుందని చెప్పేసి షూట్ చేశాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కాకరకాయలు, చింతపండు పులుసు కావాలంటండి ఎక్కువగా చింతపండు పులుసు, ఉప్పు, కారం.
హాయ్ అండి, ఈరోజు కాకరకాయ చట్నీ నేర్పిస్తున్నాం మీకు.
నాకు కూడా తెలీదు, ఇప్పుడు నేను మా వదిన పెడుతుంటే చూసి నేర్చుకోవడమే.
ఇది వచ్చేసి ఈ కప్పుతో త్రీ కప్స్ అయినాయి కాకరకాయ ముక్కలు. ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. చిన్న చిన్న కాకరకాయలు అండి, బాగుంటాయి చట్నీకి. ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ కాకరకాయలను ఇలా కట్ చేసుకున్నాక తర్వాత ఇక్కడ కళాయిలో ఆల్రెడీ మాకు ఆయిల్ హీట్ అవుతుంది. ఇది హీట్ అవ్వగానే దీనిలో బాయిల్ చేసుకోవాలి, వేయించేసుకుంటాం.
హైలో పెట్టమ్మా మంట. మంటలేదు.
మేమైతే శనగ నూనె తీసుకున్నామండి. ఎవరి ఇష్టానికి వాళ్ళ తగ్గట్టు తీసుకోవచ్చు. ఆయిల్ అనేది వేసాక కొంచెం పసుపు వేసి వేయించుకోవాలి. ముక్కలు బాగా డీప్ ఫ్రై అవ్వాలి కాకరకాయ చట్నీకి. ఈ లోపల మేము అట్ the same time ఇదే టైంలో ఇటువైపు చింతపులుసు ఉడకబెట్టుకుంటున్నాం. చింతపులుసు పోస్తే మంచిగా అనిపిస్తుంది చట్నీ, అందుకని ఇంకొక పొయ్యి మీద వచ్చేసి చింతపులుసు పెట్టుకుంటున్నాం.
ముక్కలు బాగా ఫ్రై అవ్వాలండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి కాకరకాయ ముక్కలు. ఈ లోపల అట్ the same time నేను ఇటువైపు చింతపులుసు కూడా ఉడకబెడుతున్నాను. వేగినాయా లేదా అని ఒకసారి టెస్టింగ్ అనమాట.
నాకు తెలీదు ఆ కాయల సంగతి.
నేను ఈ గ్యాప్లో మెంతిపిండి ప్రిపేర్ చేశానండి. వెల్లుల్లిపాయలు పేస్ట్ చేశాను. ఆ చింతపులుసు కూడా మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు పోసే చింతపండు, కారం వచ్చేసి రెండు కప్పులు, ఉప్పు వచ్చేసి ఒక కప్పు, చింతపులుసు వచ్చేసి ఒక కప్పు పోసాము. ఇంకా పోస్తున్నాం, చెప్తాను కొలతలు నీట్గా ఇస్తాను కింద డిస్క్రిప్షన్.
కప్పులు.
కప్పున్నర రెండు కప్పులు కారం, ఒక కప్పు ఉప్పు, కప్పున్నర చింతపండు పులుసు పోసుకున్నామండి. కొంచెం మెంతిపిండి కూడా యాడ్ చేస్తాం.
ఆల్రెడీ వెల్లుల్లి పేస్ట్ పట్టేసి ఉంచుకున్నాం కదా, అది కొంచెం వేస్తున్నామండి ఇప్పుడు.
ఓన్లీ వెల్లుల్లి పేస్ట్ అండి.
కమ్మటి వాసన వస్తుంది.
మళ్ళీ పోపులో కూడా యాడ్ చేస్తే కమ్మటి వాసన వస్తుంది అనమాట.
బాగా మిక్స్ చేసుకొని చూసారా ఎలా ఉందో కలర్, ఎమ్మీ ఎమ్మీగా రెడీ. మెంతిపిండి కూడా లైట్గా వేసుకోవాలండి, మనకి మళ్ళీ చేదు వస్తుంది ఎక్కువైతే.
మెంతిపిండి వేస్తున్నామండి ఇప్పుడు.
లైట్గా టేస్ట్ పర్పస్ మీద వేసుకోవాలి.
లైట్గా వేసుకోవాలి, లేకపోతే మళ్ళీ చేదు వచ్చేస్తుంది. టేస్ట్ కోసం, టేస్ట్ పర్పస్ ఓన్లీ. అవసరం
ఇంగు కూడా వేస్తారా? కరివేపాకు వేసేసరికి మారిపోయినట్ట.
పోపు కూడా రెడీ అయిపోయిందండి. పోపుని ఇంకా పచ్చళ్ళలో వేసి కలిపేసుకోవడమే.
సంపాదించి
ఎమ్మి ఎమ్మి kakarakaya pachadi రెడీ అయిపోయింది.
నాన్న నాన్న నూనె పెట్టారు
మొన్న మేము శివరాత్రికి వెళ్ళినప్పుడు అక్కడ మా వదిన తీసుకొస్తే టేస్ట్ చూసామండి, బాగుంది.
కదమ్మా. రెండు వందలు ఎంత నూట ఇది పచ్చెనపప్పు రంగేస్తారుగా, అందుకని అటు కనపడుతుంది.
ఈరోజు మా అత్తయ్య కాకరకాయలు తెస్తే పెడతావా వదిన అంటే పెడతానన్నారు. సో పెట్టించుకున్నాం అనమాట ఈరోజు.
వాటికి కూడా రంగు వేస్తారా?
మీరు కూడా తెలియని వాళ్ళు తెలుసుకుంటారన్న ఉద్దేశంతో షూట్ చేశాను.
కందిపప్పు కూడా.
ఎవరికైనా నచ్చితే కనుక ట్రై చేసి ట్రై చేసి కింద కామెంట్స్లో చెప్పండి బాగుంది లేదనేది.
అందుకే నేను ఇంకొకరు కాలువాలి కాలువాలని.
ఓకేనా?
నిజాలు ఎక్కువగా చూసుకోండి.
Thank you for watching అండి.
గంటతో శుభ్రం చేయించారా?
Please like, share and subscribe to my channel.
లేకపోతే కూర వండుకుంటా.